Hi everyone, this is Prasad. ఇటీవలే జనరల్ జేఎల్ సంబంధించినటువంటి కీస్ అయితే రావడం జరిగింది. సో రెస్పాన్స్ షీట్స్ వాళ్ళ వాళ్ళ లాగిన్ ఐడి త్రూ లాగిన్ అయ్యి అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఆ రెస్పాన్స్ షీట్లో మీరు పెట్టిన ఆన్సర్, కరెక్ట్ ఆన్సర్స్ కూడా ఉన్నాయి. ఇది చాలా 3-4 డేస్ బ్యాకే మనకు వచ్చింది. సో ఇది అందరు చూస్తున్నారు. ఇక్కడ విషయం అది కాదు. సో నేను ఎవరైతే ఈ జేఎల్ వచ్చిన క్యాండిడేట్స్ ఉన్న జేఎల్ మార్క్స్ మెరిట్లో ఎవరైతే వాళ్ళ వాళ్ళ మార్క్స్ చెప్తున్నారో వాళ్ళ మార్క్స్ని అనాలిసిస్ చేసినప్పుడు మంచి మార్క్స్ వచ్చిన క్యాండిడేట్స్ చాలామంది గురుకులాలో కూడా జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. గురుకులాలో ఏదో ఒక జాబ్, అది జేఎలా, డిఎలా, టీజీటా, పీజీటా, ఏదో ఒక జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో దాంట్లో పర్టికులర్గా నాకు అక్కడ గురుకులాలో జేఎల్ వచ్చింది, ఇక్కడ కూడా జేఎల్, నేను ఈ జేఎల్కి వస్తా లేదా ఆ జేఎల్కి వెళ్తా అనే విషయం మీద క్లారిటీ లేకపోయినా గురుకులాలో ఉద్యోగము, జనరల్ జేఎల్లో ఉద్యోగం వచ్చిన వాళ్ళు టాప్లో ఉన్న చాలామంది కనిపిస్తున్నారు, ఇక్కడ అక్కడ ఉద్యోగం వచ్చిన వాళ్ళు. మరి ఇప్పుడు general JL recruitment first complete చేస్తే అప్పుడు గురుకుల జేఎల్ 1:2 ఉన్న వాళ్ళకి ఎక్కువ మంది, ఇంకా 1:2 ఉన్న వాళ్ళకి కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వము ఇప్పుడు జనరల్ జేఎల్ ఇవి ఏదైతే కీ ఇచ్చింది, ఈ కీకి సంబంధించిన అబ్జెక్షన్స్ కానీ ఇంకొన్ని ఇంకా ఇంకా మిగతా ప్రాసెస్ అన్ని కంప్లీట్ చేసి ఫైనల్ రిజల్ట్స్ ఇచ్చేసి ఫస్ట్ జనరల్ జేఎల్ ఫిల్ చేస్తుందా, గురుకుల జేఎల్ ఫిల్ చేస్తుందా? గురుకుల జేఎల్ ఫస్ట్ ఫిల్ చేస్తే ఆ తర్వాత ఇందులో జాయిన్ అయిన వాళ్ళు 1-2 మంత్ తర్వాత జనరల్ జేఎల్ వస్తే మళ్ళీ అటు వెళ్ళిపోతారా? అటు వెళ్ళిపోతే దీంట్లో ఉన్న పోస్టుల పరిస్థితి ఏంటి? వీటన్నిటి మీద స్పష్టత మనకు గురుకుల బోర్డు నుంచి కానీ టీఎస్పీఎస్సీ నుంచి కానీ మనకు రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మరి గురుకుల జేఎల్ ఫస్ట్ ఇచ్చేసి వీళ్ళు జాయిన్ అయిన తర్వాత 1 మంత్కో 2 మంత్కో జనరల్ జేఎల్ రిజల్ట్స్ వచ్చేస్తే దీంట్లో వీళ్ళు రిజైన్ చేసి మళ్ళీ అక్కడికి వెళ్తే అప్పుడు ఈ పోస్ట్ని ఏం చేస్తారు? 1:2లో ఉన్న తర్వాత క్యాండిడేట్కి ఇస్తారా? లేదు ఒక వ్యక్తి జాయిన్ అయ్యాడు, రిజైన్ చేశాడు కాబట్టి అది ఎవరికి ఇవ్వడం కుదరదు, అది నెక్స్ట్ రిక్రూట్మెంట్లోనే ఫిల్ చేస్తామంటారా? లేదు అలా వెళ్ళిపోయినా కానీ మనకు 6 మంత్ వరకు, 1 ఇయర్ వరకు ఆల్రెడీ వెయిటింగ్ లిస్ట్ ఉండదు, అలాంటిది ప్రాసెస్ ఇవ్వమని గురుకుల సంబంధించినటువంటి బోర్డే చెప్పింది. కాబట్టి సో ఇమీడియట్గా జనరల్ జేఎల్ రిజల్ట్స్ ఇస్తే మనకు అక్కడ ఇక్కడ న్యాయం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ టీజీటీ వచ్చినా, పీజీటీ వచ్చినా, జేఎల్ వచ్చినా, డిఎల్ వచ్చినా జనరల్ జేఎల్కి వెళ్ళడానికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు. కాబట్టి ఈ ప్రాసెస్ అయితే జరిగి స్టార్ట్ అయింది. ఇది ఒక మంచి పరిణామం. జనరల్ జేఎల్ కీలు వచ్చాయి, త్వరలో ఫైనల్ కీలు వస్తాయి. తర్వాత మనకు ఈ రిజల్ట్స్ అంటే 1:2 వెరిఫికేషన్ జరిగి 1:1 లిస్టులు వచ్చేసి జనరల్ జేఎల్ రిక్రూట్మెంట్ కూడా తొందరగా కంప్లీట్ చేస్తే ఇక్కడ అక్కడ బ్యాక్లాగ్స్ లేకుండా ఎక్కువ మందికి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే గురుకుల ప్రాసెస్ డిలే అవ్వకుండా ఫస్ట్ జనరల్ జేఎల్ రిజల్ట్ ఇమీడియట్గా ఇచ్చేస్తే, ఇక్కడ జనరల్ జేఎల్లో వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళకి ఈ గురుకుల జేఎల్లో 1:2లో ఉన్న వాళ్ళకి అందరికి కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. 1:2 జనరల్ జేఎల్లో ఎక్కువ మంది గురుకుల క్యాండిడేట్స్ కామన్గా ఉన్నారు కాబట్టి వీళ్ళు అక్కడ వెళ్ళిపోతే ఇక్కడ 1:2లో ఉన్న అందరికీ జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏ విధంగా మన ప్రాసెస్ని వేగవంతం చేస్తారు, ఆ వేగవంతం చేసే విధంగా మనము మన వంతుగా మనము రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి. మన సామాజిక మాధ్యమాల ద్వారా, మనకు ట్విట్టర్లో ద్వారా మనకు ప్రభుత్వానికి, టీఎస్పీఎస్సికి మన ప్రాబ్లం తెలియజేయాలి. టీఎస్పీఎస్సి చైర్మన్ గారికి కలిసి మన వినతి పత్రాలు ఇవ్వాలి. సార్, ఇట్లా మీరు జనరల్ జేఎల్ తొందరగా ఫిల్ చేస్తే దీన్ని ఆధారం పడి గురుకుల జేఎల్ క్యాండిడేట్స్ కూడా ఉన్నారు, అక్కడ ఇక్కడ కామన్ క్యాండిడేట్స్ ఉన్నారు. మీరు ఇది లేట్ చేస్తే వాళ్ళు అక్కడ జాయిన్ అయిపోతారు, మళ్ళీ అది రిజైన్ చేసి ఇక్కడ వస్తే అక్కడ బ్యాక్లాగ్ అవుతుంది సార్. సో దయచేసి మీరు ఇది ఆలోచించండి. ఎందుకంటే ప్రభుత్వ పెద్దలు, గురుకుల పెద్దలు ఒక రిక్రూట్మెంట్ ప్రోని కండక్ట్ చేసేదే అందులో ఉన్న అందరూ అన్ని పోస్టులు ఫిల్ చేయాలి. ఆ ఉద్దేశంతోనే చేసినప్పుడు సో ఇక్కడ అక్కడ బ్యాక్లాగ్ అవ్వకుండా కామన్గా చూసుకొని డేట్స్ చూసుకొని దీన్ని ముందుగా ఫిల్ చేసేసి ఇమీడియట్గా దాన్ని కూడా ఫిల్ చేసేస్తే ఇక్కడ అక్కడ వెళ్ళే వాళ్ళు మీద క్లారిటీ వస్తుంది. సో ఎక్కడ కూడా పోస్టులు మిగలకుండా ప్రాసెస్ అనేది మనకు ముందుకు వెళ్ళడానికి అవకాశం. ఇదంతా జరగడానికి ఒక కారణం ఏంటంటే సార్, ఈ ఒకదాని మీద ఒకటి లింక్ అవ్వడానికి కారణం ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు చేసిన నిర్లక్ష్యం. అన్ని ఎగ్జామ్స్ ఎలక్షన్స్ వరకు ఎదురు చూసి, అంటే ఒకటే ఇయర్లో 5-6 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే నిరుద్యోగులు తప్ప, గురుకుల జైలు, జనరల్ జైలు ఇవన్నీ రాయడం అభ్యర్థులు తప్పైతే కాదు కదా. ప్రభుత్వాలు గత 5-10 సంవత్సరాల టైంలో ఒక్క జనరల్ జైలు రిక్రూట్మెంట్ కూడా కండక్ట్ చేయలేదు. అప్పుడెప్పుడో 10 సంవత్సరాల క్రితము కాంట్రాక్ట్ బేస్లో తీసుకున్నటువంటి టీచర్లని గురుకుల జేఎల్, సారీ జనరల్ జేఎల్ వాళ్ళకి కాంట్రాక్ట్ బేస్లో ఉన్న వాళ్ళు పర్మనెంట్ చేశారు తప్ప 10 సంవత్సరాల్లో ఒక్క జనరల్ జేఎల్ రిక్రూట్మెంట్ జరపలేదు. మధ్యలో ఎలక్షన్ ఇయర్లోనే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కండక్ట్ చేయాలనే ఉద్దేశము ప్రభుత్వాలకి ఓటర్లను మ్యానిపులేట్, అంటే 4 సంవత్సరాలు సైలెంట్గా ఉండి లాస్ట్ ఇయర్లో ఎలక్షన్స్ ముందు ఈ రిక్రూట్మెంట్లు అన్నీ ఒకేసారి కండక్ట్ చేయడం వల్లనే ఈ సమస్య వస్తుంది. ఇప్పుడు అభ్యర్థులను నిందించాల్సి వస్తుంది. ఇప్పుడు మనలో మనమే జాబ్ వచ్చిన, అరే నీకు గురుకులాల జాబ్ వచ్చింది కదా, మళ్ళీ అది వదిలేసి జైలుకి వస్తున్నావు, జైల్లో వదిలేసి ఇంకో దానికి పోతున్నావు అని మనలో మనమే తిట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు గురుకులలో జాబ్ వచ్చింది, దానికన్నా మంచిగా జనరల్ జైల్లో వచ్చింది, జనరల్ గురుకుల వదిలేసి జనరల్ జైలుకి వెళ్ళాడు. జనరల్ జైలు తర్వాత రేపు పొద్దున గ్రూప్ 2 వచ్చింది, గ్రూప్ 2 దీనికన్నా బెటర్ అని దీన్ని వదిలేసి గ్రూప్ 2కి వెళ్ళాడు. తర్వాత గ్రూప్ 2 కన్నా బెటర్ గ్రూప్ 1 వచ్చింది, గ్రూప్ 1కి వెళ్ళిపోయాడు. గ్రూప్ 1 కన్నా బెటర్ సివిల్స్ వచ్చింది, సివిల్స్కి వెళ్ళిపోయాడు. ఇలా అభ్యర్థులు వాళ్ళ శ్రమ, వాళ్ళ కష్టంతోనే అన్ని జాబులు సంపాదిస్తున్నారు. వాళ్ళు కొనుక్కొను ఇంకొకరు ఉద్యోగాన్ని నాశనం చేసి వాళ్ళు వెళ్ళట్లేదు. సివిల్స్లోనే చూడండి, ఈ సంవత్సరం ఐపీఎస్ సాధించినటువంటి అభ్యర్థి తనకు ఐఏఎస్ కావాలనే ఉద్దేశంతో మళ్ళీ చదువుతాడు, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఐఏఎస్కి వెళ్తాడు. అంటే ఈ 1 ఇయర్ ఐపీఎస్ ట్రైనింగ్లోనే ఉంటాడు, ఐపీఎస్ ట్రైనింగ్లో ఉండి కూడా ఐఏఎస్కి వెళ్తాడు. మరి అక్కడ యూనియన్ గవర్నమెంట్ నువ్వు ఒక సంవత్సరం మొత్తం ఐపీఎస్ ట్రైనింగ్ నీకు ఇచ్చాము, నీకు ఇచ్చిన ట్రైనింగ్ వృధా అవుతుంది, నువ్వు ఐఏఎస్కి వెళ్తా ఎలా వెళ్తావు, మళ్ళీ ఎగ్జామ్ ఎందుకు రాసావు అని అలానే ఏం చేస్తారా? అలా కాదు కదా. ప్రభుత్వాలు, రాజ్యాంగము మనకు మన చదువుకి, మన మేధా శక్తికి, మన కష్టానికి ప్రతిఫలంగా ఏ ఉద్యోగానికైనా రాసుకోవచ్చు, ఏదైనా దేనికైనా మనము ఉద్యోగాన్ని పొందొచ్చు. ఇక్కడ వాళ్ళు ప్రాపర్ ఆర్డర్లో ఏ ఉద్యోగానికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది, ఏ ఉద్యోగానికి ఎట్లా ఉంటుంది అని ఆలోచించుకొని వాటిని ప్రియారిటీ ఆర్డర్లో ఫిల్ చేసి, ఇప్పుడు నెక్స్ట్ ఈ కమింగ్ 5 ఇయర్స్ కూడా ఉంది, రానున్న 5 సంవత్సరాలలో కూడా ప్రాపర్ వేలో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తే ఏ సమస్య ఉండదు. అన్ని ఎగ్జామ్స్ తీసుకొని ఒక 6 నెలలలోపే, ఇప్పుడు 6 నెలల్లో చూసుకోండి, ఈ రానున్న 6 నెలల్లో ఎన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి, వీటి ఫలితాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తుంటాయి. ఫస్ట్ కింది స్థాయి ఉద్యోగం రిజల్ట్స్ వస్తే దాంట్లో జాయిన్ అవ్వకుండా నాకు పై స్థాయి ఉద్యోగం వస్తుంది, నేను దీంట్లో జాయిన్ అవ్వను, దాంట్లోనే జాయిన్ అవుతాను అని చెప్పేసి ఎవరైనా వెయిట్ చేయడానికి ధైర్యం చేస్తారా? అలా చేయరు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాళ్ళకి వచ్చిన చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా చూడరు, వెళ్ళి దాంట్లో జాయిన్ అవుతారు. దానికన్నా మంచి ఉద్యోగం వస్తే దీన్ని వదిలిపెట్టి దానికి వెళ్తారు. సో ఇలా వాళ్ళ ఇప్పుడు అభ్యర్థులను తప్పు కాదు, ప్రాపర్ ఆర్డర్లో ప్రాపర్గా ప్రాపర్ టైంలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయకుండా, ప్రాపర్ టైంలో నోటిఫికేషన్స్ ఇవ్వకుండా, ఎలక్షన్ ఇయర్ కోసము, ఎలక్షన్స్లో లబ్ధి పొందడం కోసమే ఇలా చేసే వాళ్ళ వల్ల.